శ్రీమతి నల్లాన్ చక్రవర్తుల సుధా లక్ష్మి తయారు గారి కృతజ్ఞతావిష్కరణ ఆచార్యుల సేవానిరతికి వారి గోష్ఠివారు ఈరోజు సైదాబాద్ రామాలయంలో పారాయణ కార్యక్రమాన్ని చేస్తూ ఆచార్య పురుషులను కూడా సన్మానించుకొని వారి శ్రీసూక్తులను విన్నారు. వారికి కృతజ్ఞతావిష్కరణ
కూడా సేవించుకుంటున్నారు వారి గ్రూప్లో. అసలు ఎంత అద్భుతంగా అంటే ఇప్పుడు నాకే కాదు మీ అందరికి కూడా అర్థమవుతుంది అనమాట. కానీ అంత గంభీరమైన విషయాలు కానీ చాలా సరళంగా చెప్తారు. ఇప్పుడు వారు ఇందాక మీరు కాసేపు వారి ప్రసంగం విన్నారు, అనుగ్రహ భాషణం, అందరి ముఖాలు వికసించిపోయాయి. నేను చూస్తూనే ఉన్నాను సంతోషంతో. అంటే ఆ విషయాన్ని చక్కగా గ్రహించుకోవటము, దానికి స్పందించటము చాలా సరళంగా ఒక చిన్న పిల్లలకి బాలబోధిని ఎలా చిన్న పిల్లలకు కూడా చెప్తే ఎంత సులభంగా అర్థమవుతుందో అంత సరళంగా వారు అందిస్తారు. వారికి అనేక అనేక ధన్యవాదాలు తెలియజేస్తూ, అంటే పెద్దల సమక్షంలో మాట్లాడే ధైర్యం చేయలేక నేను ఇందాక నుంచి మాట్లాడలేకపోయాను, కానీ మనసులో ఉన్నటువంటి విషయము ఆచార్యులకి విజ్ఞాపన చేసుకోవాలని. ఏదైనా సరే చిన్నవారం ఏమీ తెలియనటువంటి వాళ్ళం, కానీ ఏదో మన వైష్ణవ సంప్రదాయం భగవద్ రామానుజుల పరంపరగా కొనసాగుతూ మనకి వస్తున్నటువంటి ఈ సంప్రదాయ సేవ చేయాలనేటువంటి ఒక తృష్ణ, పెద్దల ద్వారా వచ్చినటువంటి ఒక సంస్కారం, అది నిలబెట్టుకుంటూ ముందుకు వెళ్ళి 10 మంది మన సంప్రదాయంలో నిలబడి చక్కగా సేవ చేయాలి. మన ఆచార్యులు ఎన్నో గ్రంథాలు మనందరికీ కూడా సులభంగా అర్థం కావడానికి అనువాదం చేసి మరి అందిస్తున్నారు. ద్రవిడ భాష అందరికీ అర్థమవుతుందా లేదు, సంస్కృతమా అసలు మనలాంటి వాళ్ళకి తెలియనే సరిగ్గా తెలియదే. మరి అందులో ఉన్నటువంటి విషయాలు కూడా చక్కగా అనువాదం చేసి సరళంగా మనం చదువుకునేటట్లుగా, ఎవరైనా చెప్పినా కూడా తెలుసుకొని అర్థం చేసుకొని పఠనం చేసుకునేటట్లుగా సులభ శైలిలో చక్కగా వ్యాఖ్యానాన్ని అందిస్తున్నటువంటి పెద్దలందరూ కూడా ఒక చిన్న విషయం ఆచార్య హృదయం అందిస్తున్నటువంటి సందర్భంలో ఆచార్య హృదయానికి వ్యాఖ్యానం మన మనవాళ మహామునులు చేస్తూ ఉంటే శిష్యులు అడిగారట, ఏం స్వామి ఇంత వయసులో ఇంత కష్టపడి, ఈ వయసులో కూడా ఇంత కష్టపడాలా మీరు, ఇలా చెయ్యాలా అంటే శిష్యులందరూ ఒకటే చెప్పారట ఆయన, నా కోసం కాదర్రా మీకోసమే, మీకు మీ మనవలు మీ ముని మనవలు చదువుకోవాలి కదా, వాళ్ళు బాగుపడాలి కదా, సంప్రదాయం ఎలా తెలుస్తుంది, పెద్దలు చక్కగా అర్థమయ్యేటట్లుగా వివరించినప్పుడే కదా తెలుస్తుంది. అట్లా మనవాళ్ళ మహామునులు చెప్పినటువంటి మాట ఈ పెద్దలందరినీ చూస్తే గుర్తొస్తుంది. అంటే వారికి ఎంత ఆర్తి అంటే తర్వాత తరాల వాళ్ళకి ఎలా అందుతుంది అది, దాన్ని చక్కగా అర్థమయ్యేటట్టుగా ఆ పరిభాషలో దాన్ని అందించినప్పుడే కదా. అంత కష్టపడి వయస్సు శ్రమ ఏది లెక్క చేయకుండా అదే ఊపిరిగా అదే జీవనంగా పెద్దలంతా కూడా వ్యాఖ్యానాన్ని అందిస్తూ ఉన్నారు.
ఏదో ఒక చిన్న చిరు కైంకర్యం, ఇదేదో చాలా పెద్ద ఘనకార్యం మనం చేస్తున్నదని కూడా కాదు, చాలా చిన్నది. కానీ పెద్దల యొక్క ఔదార్యం మనల్ని ప్రోత్సహిస్తూ ఉత్సాహపరుస్తూ మనకి చక్కగా ఆశీస్సులు అందిస్తూ ఉన్నారు. ఎంత చిన్న కార్యం చేసినా వెన్నుతట్టి ప్రోత్సహిస్తే చిన్నపిల్లలైనా నేను చాలా బాగా చేయగలను అనుకుంటారు. అలా మనందరికీ కూడా చక్కటి ప్రోత్సాహాన్ని ఉత్సాహాన్ని కూడా అందిస్తూ మనకి వారి యొక్క అమూల్యమైన ఆశీస్సులు అందిస్తూ పెద్దలంతా వేంచేసినట్టు ఈ సభ మనందరం కూడా పాలు పంచుకోవడం మన భాగ్య విశేషం. ఏ జన్మలో పుణ్యమో ఇలా ఒక సంప్రదాయంలోనూ ఆచార్యులను సేవించుకునేటువంటి ఒక భాగ్యాన్ని కూడా మనం పొందాము. అలా పెద్దల్ని మనం ఇప్పుడు చక్కగా సన్మానం చేసుకుని వారికి కించిత్ కైంకర్యం ఏదో తోచినంత యథోచితంగా మనం సమర్పిద్దాం. జై శ్రీమన్.